తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. కామాఖ్య అమృత శోధన వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకులు VenuShyama అమ్మ సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ, ఇప్పుడు శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేకం అంటూ ఉంటారు. మరి ఇప్పుడు శ్రావణ మాసం శుక్రవారం రోజు ఎలా పూజించుకోవాలి, అమ్మవారిని ఏ విధంగా పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలియచేయండి.
తప్పకుండా. ఈ పంచ అన్న పదానికి చాలా ఎందుకు అంటే ఈసారి మొదట శుక్రవారం రావడం వల్ల 5 శుక్రవారాలు వచ్చాయి. అసలు శుక్రవారం అంటేనే ఆ అమ్మ లక్ష్మీదేవి యొక్క ఏ శుక్రవారం అయినా మనం బాగానే చేసుకుంటాం, శ్రావణ మాసం అని కూడా కాదు. దానికి తోడు ఇది శ్రవణ నక్షత్రం, అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం కాబట్టి లక్ష్మీదేవిని మనం కొలుచుకోవడం అన్నది మన ఆచారం కింద వస్తుంది. ఈ శుక్రవారంలో ఉన్నది ఏంటి అంటే విష్ణుమూర్తి అంటే మన లోపలున్న మాయాశక్తే విష్ణుమూర్తి, మళ్ళీ ఆయన శక్తి ఎవరు అంటే లక్ష్మీ అమ్మవారు. అంటే మనలో ఉన్న మాయ ఎవరైతే ఇస్తారో మళ్ళీ ఎవరైతే తీస్తారో రెండు ఆవిడే. అంటే ఆ మాయను క్రియేట్ చేసేది ఆవిడే, మళ్ళీ దాన్ని మన లోపల నుంచి తీసేసేది ఆవిడే. కాబట్టి ఇలాంటి లక్ష్మికి అసలు పూజ అంటే ఏమిటి అని అంటే లలితా సహస్రంలో ఎంతో అందంగా చెప్పారు. ఏమని అంటే రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షిత దైత్య సమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి. ఇక్కడ రాజ్యలక్ష్మి అంటే రాజ్యం అంటే ఎక్కడుంది అంటే బయట మిగతా అన్నీ వదిలేస్తే రాజ్యం అంతా ఎక్కడుంది అంటే మనమే, మన లోపల ఉన్న శరీరం, దేహం ఏదైతే ఉందో ఇదే రాజ్యలక్ష్మి. ఈ రాజ్యలక్ష్మి కోశాగారం అంటే ఏంటి అంటే ఖజానా ఎక్కడుందండి అంటే గుండె. ఇది ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం. అంటే లక్ష్మీ అమ్మవారు ఎక్కడున్నారు అంటే గుండెల్లో ఉన్నారు. చతురంగ బలేశ్వరి అంటే ఏంటిట అంటే ఇక్కడ 4 ఉన్నాయి. అదేమిటి అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఈ 4 ఎప్పుడైతే మన మాట వింటున్నాయో మనం ఎలా ఇంకోలా ఒకలా ఉంటాం, అవి వినకపోతే ఇంకోలా ఉంటాం. అంటే ఈ నాలుగిటిని ఒక తాటి మీద తీసుకురాగలిగింది కూడా మళ్ళీ ఆవిడే. ఏమన్నారు? సామ్రాజ్యదాయిని సత్యసంధాసాగర మేఖల. అంటే ఎవరైతే ఎప్పుడు నిజం మాత్రం మాట్లాడతారో, నిజం మాట్లాడడం అంటే ఇక్కడ ఏం లేదు, జ్ఞానం ఎవరైతే చెప్తారో, అంటే అక్కర్లేని విషయాల గురించి అసలు మాట్లాడకూడదు, ఎప్పుడు జ్ఞానమే మాట్లాడాలి. అందుకే సామ్రాజ్యదాయిని సత్యసంధ. ఈ సత్యసంధ ఎప్పుడు మళ్ళీ నిజం మాట్లాడాలి అంటే ఏంటి అంటే సాగర మేఖల అన్నారు. అంటే సముద్రుడు కూతురా. సముద్రుడు కూతురా అంటే అర్థం ఏమిటి? సముద్రం అంటే అర్థం ఏమిటి? మీరు చూడండి, అలలు, సంసారమే సముద్రం అంటారు. మళ్ళీ ఆ సంసారం అంటే కూడా ఏంటి, బయటున్న ఈ ఫ్యామిలీ అంతా కాదు, లోపల ఇంకో ఫ్యామిలీ ఉంటుంది. అదేమిటి అంటే మన ఆలోచనలతోనే మనం ఏం చేస్తూ ఉంటాం, ఫైట్ చేసుకుంటూ ఉంటాం. ఆ ఫైటింగ్ పోవాలంటే కూడా నిజమే మాట్లాడాలి.
అర్థమైందా? అప్పుడు ఎవరు రావాలి అంటే సాగర మేకల అంటే లక్ష్మీదేవి రావాలట. లక్ష్మి గుండెల్లోకి వస్తేనే మన లోపలున్న ఆ యొక్క అబద్ధాలన్నీ పోయి నిజం అంటే అప్పటి వరకు అబద్ధం అంటే ఇక్కడేం లేదు, అట్రాక్షన్స్. మనకు అక్కర్లేని అట్రాక్షన్స్ అన్నీ ఉన్నాయి కదా, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అవన్నీ ఎప్పుడు వచ్చాయో ప్యూరిటీ అన్నది పోతుంది. అంటే ప్రేమించే లక్షణం లేదు. ఎప్పుడైతే ప్రేమగా ఉంటామో అప్పుడే నిజం మాట్లాడగలుగుతాం. అది ఇక్కడ లక్ష్మి నేర్పిస్తే ఏమన్నారు? దీక్షిత దైత్య సమని. మళ్ళీ అది ఎలా వస్తుంది అంటే నిజం మాట్లాడాలి అని సాగరుడు మేకలు కోరుకున్నప్పుడు, అంటే సాగరుడు కూతుర్ని కోరుకున్నప్పుడు అది ఎలా వస్తుంది అంటే దీక్షిత దైత్య సమని. దీక్షిత, దీక్షత్వం అంటే అర్థం ఏమిటి అంటే కమిట్మెంట్. ఎప్పుడైనా సరే ఒక కమిట్మెంట్ ఉండాలి. అంటే నేను ఇది చేస్తాను అంటే అది చేసే స్థితి. అది ఎలా వస్తుంది అంటే మామూలుగా ఆధ్యాత్మిక సాధనల ద్వారా తెచ్చుకోవచ్చు. లేదా కొంతమందికి అసలు గుండె స్ట్రాంగ్గా ఉండి వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు చేసేవాడు. ఎందుకు అంటే ఆదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత. మనం చేస్తున్న పనే దేవుడు, అది ఏదైనా సరే మనం చేస్తున్న పనే పూజ. అది అర్థమైందా ఎప్పుడైతే దాన్ని, అది ఎప్పుడు అంటే ఇక్కడ రెండు ఉంటాయి, ఒకటి ఫ్యాషన్ అంటారు, రెండు ప్యాషన్ అంటారు. ఫ్యాషన్ అంటే అర్థం ఏమిటి అంటే ఇక్కడ నాకు ఏదో వస్తుంది కాబట్టి ఇది చేస్తున్నాను అన్నది ఫ్యాషన్.
ప్రాపంచిక విషయాలు,
ఏదైనా ప్రాపంచికం అని కాదు, ఇది వస్తే ఇది చేస్తాను. ఇప్పుడు చూడండి, జాబ్ ఎందుకు చేస్తున్నావు అంటే వాడు జీతం ఇస్తున్నాడు కాబట్టి చేస్తున్నాను. అది ఎప్పుడు ఫ్యాషనే. ప్యాషన్ అంటే అర్థం ఏమిటి అంటే ఏ వచ్చినా రాకపోయినా నాకు హ్యాపీ అంతే, నేను చేసుకుంటూ పోతాను. వచ్చేది వస్తుంది, రాంది రాదు. అక్కడ ఏది ఆశించడం ఉండదు, హాయిగా చేసుకుంటూ వెళ్ళే ఆ ప్యాషన్ ఎవరికి ఉంటుందో అదే దీక్షత్వం అంటే.
కమిట్మెంట్.
కమిట్మెంట్ అయ్యి అంటే ఏంటి అంటే నేను అనుకున్నది సాధించాలి అనుకున్నప్పుడు ఇంకా అక్కడ ఏది వస్తుంది, లాభ నష్టాలు ఇవన్నీ ఉండవు, హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోయే స్థితి. అది ఎవరైతే చేయగలుగుతారో దైత్య సమని. దైత్య సమని అంటే రాక్షసులు పడుకుంటారట. రాక్షసులు పడుకోవడం అంటే రాక్షసులు ఎక్కడున్నారండి అంటే మన మందబుద్ధి భండాసురుడు, మనలో ఉన్న అహంకార మమకారాలు చండముండులు, ఇలా ఏంటి అంటే రక్తబీజులు అంటే మనలో ఉన్న కోరికలు. సో వీళ్ళందరూ పడుకుంటారు. అంటే వాళ్ళెవరూ మనకి రాక్షసుల కింద చూపించి ఇలా చంపేసింది దేవత అని చెప్పడం అంటే అర్థం ఏమిటి అంటే మీరు ఒక దాన్ని ఎంత కమిట్ అయి ఉంటారో అంత బాగా ఈ రాక్షసులందరూ పడుకుని ఉంటారు. ఎప్పుడైతే మనలో ఉన్న రాక్షసత్వం అంతా పడుకునుందో సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి అంటే ప్రతి అర్థము మీరు కోరుకున్నవన్నీ మీరు ఎంత కమిట్ అయి ఉంటారో మీరు కోరుకున్నవన్నీ ఆటోమేటిక్గా అవే వస్తాయి.
ఎప్పుడు వచ్చాయో సావిత్రి, ఆవిడ పేరేంటి? సావిత్రిట. సావిత్రి అంటే ఏంటి అంటే ఎప్పుడు హ్యాపీ ఇస్తుందిట, ఎప్పుడు ఆనందం ఎవరైతే ఇస్తారో అదే లక్ష్మి. అందుకే చూడండి, విష్ణుమూర్తి తమోగుణ సంపన్నుడు. ఆయన చేసే పని ఏంటి అంటే రాక్షసులను చంపడం అని అంటారు. అంటే ఏ రాక్షసుడినైనా విష్ణుమూర్తి చంపాడనే చెప్తారు. కానీ విష్ణుమూర్తి ఒక్కడికే కోపం వచ్చిందని మీరు ఏ పురాణాల్లోనూ ఎక్కడా చూడరు. ఆయన పైగా ఆయన ఎప్పుడు శేషసాయి మీద పడుకున్నప్పుడు చూస్తే మొహంలో నవ్వే కనిపిస్తుంది.
లక్ష్మీదేవి నవ్వు,
ఆ నవ్వు తప్ప ఇంకేం కనిపించదు. అంటే చెరగని నవ్వు ఎవరు అంటే విష్ణుమూర్తిలో కనిపిస్తుంది. అందుకని విష్ణుమూర్తి ఉండే గర్భాలయాన్ని కూడా ఆనంద నిలయము అని పిలుస్తారు. అంటే అంత ఆనందంగా ఎందుకున్నాడు అంటే ఆయన పక్కన ఎవరున్నారు?
లక్ష్మీదేవి.
లక్ష్మీ అమ్మవారు ఉంది. అలాంటి లక్ష్మిని కనుక మనం మన గుండెల్లోకి తెచ్చుకోగలిగాము అంటే ఎప్పుడు ఎలా ఉంటామంటే ఆనందంగా ఉంటాం. ఆనందంగా అంటే ఇంకేం కోరుకుంటారు? ప్రశాంతత, ఆనందమే కదా అందరికీ కావాల్సింది.
అది ఉంటే అన్నీ ఉన్నట్టే.
అన్నీ ఉన్నట్టే. కాబట్టి ఆ లక్ష్మిని ఈ శ్రావణ మాసంలో మనం కనుక పూజ చేసుకోగలిగితే శుక్రవారం రోజున తప్పకుండా ఆనందాన్ని అందరికీ ప్రసాదిస్తుంది. ఎవరికి ఏ విధంగా తోస్తే ఆ విధంగా హాయిగా చేసుకోవచ్చు. అసలు ఏమీ చెప్పక్కర్లే. ఈ నాలుగు చూడండి, రాజ్యలక్ష్మి, కోసనాథ, చతురంగ బలేశ్వరి, సామ్రాజ్యదాయిని, సత్యసంధ, సాగర మేఖల, దీక్షితా దైత్య సమని, సర్వలోకవ శంకరి, సర్వార్థదాత్రి, సావిత్రి, సచ్చిదానంద రూపిణి. ఈ నాలుగు అంటే ఈ రెండు శ్లోకాలు అలా చదువుకోవడం ద్వారా కూడా ఆ ఆనందాన్ని మనం పొందవచ్చు,
అమ్మ, శ్రావణ శుక్రవారంలో ఇప్పుడు పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. ఆ రోజు కుదరని వాళ్ళు, ఈ 4 వారాలు కుదరని వాళ్ళు చక్కగా 5వ వారం కూడా చేసుకోవచ్చు అంటారు వరలక్ష్మి వ్రతం.
చేసుకోవచ్చు. అసలు చేసుకో.
అలా చక్కగా అంటే ఇంకో వారం కూడా అవకాశం వచ్చింది మహిళలకు చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని పూజించుకోవడానికి. ధన్యవాదాలమ్మా, నమస్కారం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.